సాయి, ఏం చేస్తున్నావు?
టీవీ చూస్తున్నా.
సమ్మర్ వచ్చింది కదమ్మా.
నేను అదే అనుకుంటున్నామ్మా.
ఏంట్రా, నేను ఒకటి చెప్తే నువ్వు ఇంకొకటి చెప్తున్నావు?
ఏం లేదు, టైం వచ్చింది కదా.
ఫేస్ అంతా ట్యాన్ అయిపోయింది, కొంచెం చందనంది ఫేస్ ప్యాక్ లాగా వేసుకోమా.
అదే నాకు వారం నుంచి అనిపిస్తుందమ్మా. నా ఫ్యాన్స్ కూడా అంటున్నారు, అన్నా నీ ముఖం మారిపోయిందన్నా అని. ఆలోచించాలి.
నీ ఫేస్కి ఫ్యాన్స్ కూడా ఉన్నారా?
అదిగో తలపైన తిరుగుతున్నారు.
సెటర్లు ఎక్కువ వేస్తున్నావురా నువ్వు ఈ మధ్య.
అరగంట నుంచి తిప్పుతున్నా, ఇలా పడితే ఎలా లేదు. వదిలేశాననుకో ఆరుతుంది. ఏంది ఇది, ఇంకెంత టైం పట్టిద్ది? నా వల్ల అయితే కాదు, ఇంతసేపు నేను చేస్తున్నా, నడుము నొప్పి వచ్చేస్తుంది. ఐడియా వచ్చింది నాకు.
ఏం చేస్తున్నావురా నువ్వు?
బద్ధకానికి బ్రాండ్ అవ్వాలని ట్రై చేస్తున్నా.
నేనేం చెప్పాను, నువ్వేం పని చేస్తున్నావు?
నెంబర్ 1, నీ పని ఈడ జరుగుతుంది. నెంబర్ 2, నేను సినిమా చూద్దాం అనుకుంటున్నా, నా వల్ల కాదు. అరగంట పాటు రుద్ది రుద్ది ఆఖరికి చేసేసా. ఎందుకుమా నాకు ఇలాంటి టాస్క్లు ఇస్తాను?
నువ్వు ఖాళీగా ఉంటే నాకు నచ్చదు నాన్న, ఇలాంటివన్నా ఇస్తే చక్కగా చేస్తావని.
సరేలే,
ఇప్పుడు ఎంత అందంగా ఉన్నావు తెలుసా?
నా ఫ్యాన్స్ ఆనందపడాలి చాలు.
మరీ ఓవర్ చేయకురా, చూడ్డానికి చండాలంగా ఉంది.